చాలా మందికి వచ్చింది. రాని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అయ్యో మాకు రాలేదు ఈ పథకం అనుకుంటున్నారు. రాకపోవడానికి కారణం ఏం లేదండి, మనకు గ్యాస్ కనెక్షన్ ఎక్కడైతే ఉందో అక్కడ మనం కేవైసీ చేయించాలి. కేవైసీ చేయించి మన ఏంటంటే మన బ్యాంక్ ఖాతా నంబరును, మన ఆధార్ కార్డు నంబరు, మన సంతకం ఖచ్చితంగా ఇచ్చి రావాలి. కేవైసీ చేయిస్తేనే మనకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ వస్తుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రుణమాఫీ. రైతన్నలకు లక్ష రూపాయల వరకు రుణం తీసుకున్న వాళ్ళందరికీ దాదాపుగా రుణమాఫీ అయింది. ఇంకా కొంతమందికి ఒక పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ కాలేదు అంటే దాని లోపల ఏవో లోపాలు ఉన్నాయి, లేకపోతే వాళ్ళు సరైన వివరాలు ఇవ్వలేకపోవడం వలన కాలేదు. కానీ దాదాపుగా అందరికీ రుణమాఫీ అయింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ అనేది అవుతుంది. దానికి ఏం చేయాలంటే వడ్డీ ఏదైతే ఉందో మనం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు బ్యాంకు లోపల రుణానికి వడ్డీ కడితే ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు కూడా రుణమాఫీ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మహిళా సంఘాలకు ప్రభుత్వం ఏం కల్పించిందంటే లక్ష రూపాయల వరకు రుణం ఇచ్చింది. ఈ లక్ష రూపాయల వరకు మనం తీసుకొని రుణం తీసుకొని వడ్డీ లేని రుణం మళ్ళీ మనం కట్టేయచ్చు. ఖచ్చితంగా మహిళా సంఘాలకి ఇది చాలా ఉపయోగకరమైన విషయం. ఇంకొకటి అర్హులైన పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తుంది, వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టిస్తుంది ప్రభుత్వం. ఇవన్నీ ఎందుకు చేస్తుందంటే ప్రజలతో ప్రజలకు ఎంతో కొంత మేలు జరగాలి, ప్రజల లోపల మార్పు తీసుకు తీసుకురావాలి, పేదరికం కొంతైనా రూపుమాపాలి, ప్రజలందరూ బాగుపడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకాలు ఏవైతున్నాయో ఆరు గ్యారంటీలు కార్యక్రమాన్ని నిర్వహించింది ప్రభుత్వం. ఈ కార్యక్రమం లోపల భాగస్వామ్యం అవుతున్నందుకు హలో చాలా సంతోషంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు, పంచాయత్ సెక్రటరీకి మరియు తమ్ముడు కళాకారుడు పిఎస్సిఎస్ చైర్ వైస్ చైర్మన్ తమ్ముడు బత్తుల నరేష్ మరియు ఇంకో తమ్ముడు ఆలీబాబా, వీళ్ళందరూ అంటే మన మన గ్రామం లోపల కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు వీళ్ళందరూ పాలు పంచుకోవాలి. ఇంకా చాలా మంది పాలు పంచుకొని మీకున్న అపోహలు ఏవైతున్నాయో అవి తొలగిపోవాలి. ఆరు గ్యారెంటీలు రాని వాళ్ళు ఎవరైతున్నారో దరఖాస్తు ఫారం లోపల ఏమైనా తప్పులు చేశామా, ఏమైనా వాస్తవంగా వాళ్ళు అడిగిన వివరాలు సరిగ్గా ఇవ్వలేమా?
వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్న, వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన,
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
కూడులేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు గ్యారంటీ,
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇంటి జాగా మరియు ఐదు లక్షల ఆర్థిక సాయం గ్యారంటీ,
ఆర్థిక సాయం గ్యారంటీ, ఆర్థిక సాయం గ్యారంటీ.
ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల స్థలాలు గ్యారంటీ,
ఇళ్ల స్థలాలు గ్యారంటీ, ఇళ్ల స్థలాలు గ్యారంటీ.
రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ, వచ్చింది ప్రజా పాలన కదలి రారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన
ఇందిరమ్మ రాజాన,
ఇచ్చింది సంక్షేమ దీవెన
ఇందిరమ్మ రాజా.
కొంత మార్పు రావాలి, మార్పు వాళ్ళ జీవితాల లోపల మార్పు తేవాలనే సదుద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇన్ని పథకాలకు దాదాపుగా ప్రజలకు చేరువైనాయి. ఇంకా కొంతమందికి ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూరలేదు అని అనుమానాలు ఉన్న వాళ్ళు దాదాపుగా దరఖాస్తు చేసుకునేటప్పుడు వాళ్ళు పొందుపరచమన్న విషయాలు ఏవైతున్నాయో, మన ఆధార్ కార్డు, మన నంబరు ఏదైతే ఉందో అవన్నీ అడిగినప్పుడు కరెంటు బిల్లుకి సంబంధించి కానీ, మనము గృహజ్యోతికి సంబంధించి ఏ పథకమైనా మనకు రాలేదు. రెండు వందల యూనిట్ల కంటే తక్కువనే కాలుతుంది అయ్యా మరి కరెంటు, మరి మాకు వస్తలేదు అంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే పంచాయత్ సెక్రటరీ గారిని కలిసి మన ఎంపీడీఓ ఆఫీస్ లోపల మన దరఖాస్తు ఫారం ఏదైతే ఉందో అందులోపల మన తప్పులు ఏమైనా ఉంటే అవి సవరించుకొని ప్రభుత్వం నుంచి వచ్చే ఆరు పథకాలు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నామమ్మా. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం నుంచి ఇంకొక విషయం ఏంటంటే ఈ రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ఇప్పటి వరకు చాలా మందికి ఎవరికి రాలే రైతు భరోసా. ఒక్క దఫా వచ్చింది, అవునా కదా? ఒక్కసారి వచ్చింది, ఇంకా రాలే. ఏం చేసిందంటే ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తాని మాట ఇచ్చింది. సంవత్సరానికి ఎంత? ఎకరానికి పదిహేను వేలు. ఈ పదిహేను వేలు ఎట్లా ఇస్తుందంటే రెండు దఫాలుగా ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు చొప్పున ప్రజలకు ఇస్తానని చెప్పి మాట ఇచ్చింది. ఇప్పటి వరకు ఎందుకు రాలేదంటే రైతుల యొక్క భూముల మీద ప్రక్షాళన చేస్తా ఉందంటే కొండలు గుట్టల ప్రాంతం, రాళ్ళు రప్పలున్న ప్రాంతం ఏవైతున్నాయో, సాగులేని భూములు ఏవైతున్నాయో వాటన్నిటినీ పక్కకు తీసుకుపోయి సాగయ్యే భూములకు మాత్రమే రైతు భరోసా పథకం వస్తుంది. ఇప్పటి నుంచి సాగు చేసే భూములు, మన పంటలు ఏవైతున్నాయో పంట వివరాలు ఇవన్నీ తెలుసుకొని ఖచ్చితంగా రైతు భరోసా ఈ డిసెంబర్ ఏడు తారీఖు వరకు అందరి అకౌంట్ లోపల రైతు భరోసా పదిహేను వేల రూపాయలు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే సన్న బియ్యం వేసిన వాళ్ళు, సన్న వడ్లు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో క్వింటాలకు ఐదు వందల చొప్పున బోనస్ ఇస్తా అనేది దాదాపు ఇప్పటి వరకు చాలా మంది పల్లెల లోపల అకౌంట్ లోపల ఐదు వందల రూపాయలు బోనస్ క్వింటాలకు పడ్డాయి. ఇవి ప్రభుత్వం ఇస్తానన్నది, ప్రభుత్వం చేస్తానది కాబట్టి చేసిన పథకాలు, చేసిన వాగ్దానాలు ఇప్పటి వరకు ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. సంవత్సర కాలం అవుతుంది ప్రభుత్వం ప్రారంభమై సంవత్సర కాలం అవుతుంది. సంవత్సర కాలం లోపల ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేసింది, ఇంకా మున్ముందు ఏం చేయబోతుంది అనే విషయాలన్నీ తెలియజెప్పడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సహకరిస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నా. ఇప్పుడు మా మిత్రుడు పంచి ప్రవీణ్ గల లోపల ఒక మంచి పాట విందాం.
రాజీవ్ ఆరోగ్యశ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఇంతకుముందున్న ఆరోగ్యశ్రీ ద్వారా ఐదు లక్షలకు బడ్జెట్ పరిమితం ఉండే, అంటే ఐదు లక్షలతోటి మనం ప్రభుత్వ దవాఖానలో అయినా కార్పొరేట్ దవాఖానలో అయినా ఐదు లక్షల వరకు మనకి ఎలాంటి అంటే అందులో పొందుపరిచినటువంటి చికిత్సలు ఏవైతే ఉన్నాయో వాటికి మనం ఆపరేషన్లు చేయించుకునే అవకాశం ఉండే. కానీ ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచుతూ, అంటే పది లక్షల లోపు వైద్యం ఖర్చు అయ్యే చికిత్సలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా మనం ఆ ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా మనం ఉచితంగా పొందవచ్చు. అందులో ఎన్ని రోగాలు ఉన్నాయంటే పద్దెనిమిది వందల ముప్పై ఐదు రకాల చికిత్సలు ఉన్నాయి. అంటే నాకు వాస్తవంగా ఎన్ని చికిత్సలు ఉంటాయో తెలియదు, కానీ ప్రభుత్వం మాత్రం పద్దెనిమిది వందల ముప్పై ఐదు రకాల వ్యాధులు అంటే దాదాపు ఒక మనిషికి అంతకన్నా ఒక ఐదారు వేల వ్యాధులు ఉంటాయి కావచ్చు ఒక మనిషి అనేటువంటి. అది పద్దెనిమిది వందల ముప్పై ఐదు అంటే అవన్నీ మనకు రాకపోవచ్చు, వచ్చిన వాటికి మాత్రం పది లక్షల రూపాయలు ప్రభుత్వం మనకు అందిస్తున్నట్టు ఇవాళ పేదవాళ్ళ బతుకులలో చాలా వరకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ, గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో రాజీవ్ ఆరోగ్య శ్రీ వచ్చేనమ్మ గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో రాజీవ్ ఆరోగ్య శ్రీ వచ్చేనమ్మ గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో రాజీవ్ ఆరోగ్య శ్రీ వచ్చేనమ్మ గుజి మల్లె పూలో
గుజి మల్లె పూలు
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో పేదల బతుకుల్ల వెలుగయ్యనమ్మ గుజి మల్లె పూలో
గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు పేదల బతుకుల్లో వెలుగయ్యనమ్మ గుజి మల్లె పూలు
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో రాజీవ్ ఆరోగ్య శ్రీ వచ్చేనమ్మ గుజి మల్లె పూలో
గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు రాజీవు ఆరోగ్య శ్రీ వచ్చేనమ్మ గుజి మల్లె పూలు.
పద్దెనిమిది వందల ముప్పై ఐదు పద్దెనిమిది వందల ముప్పై ఐదు వైద్య చికిత్సలు ఉంటాయమ్మా, వైద్య చికిత్సలు ఉంటాయమ్మా. ఈ కార్డు ఉంటేనే చాలునమ్మా, అవి ఉచితంగా పొందవచ్చునమ్మా, అవి ఉచితంగా పొందవచ్చునమ్మా, అవి ఉచితంగా పొంద ఆ పది లక్షల ప్రైవేటు దవాఖాన చికిత్సలు మనము చేసుకోవచ్చు. గుజి మల్లె ఆ గుజి మల్లె ఓ గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు రాజీవ్ ఆరోగ్య శ్రీ వచ్చేనమ్మ గుజి మల్లె పూలు
గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు
రాజీవ్
గుజి మల్లె పూలు
గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు పేదోళ్లకు ఇంత వరమాయనమ్మ గుజి మల్లె పూలు
గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు పేదోళ్లకు ఇది వరమాయనమ్మ గుజి మల్లె పూలు.
గుడిస మీది కమ్మ ఓలే అన్నయ్య నిలిసినాది అండదండ అన్నయ్య అన్నయ్య గుడిస మీది కమ్మ ఓలే అన్నయ్య నిలిసినాది నీడలాగా అన్నయ్య అన్నయ్య గోడ మీది దూలమోలే అన్నయ్య నిలిపినాది ప్రజల బతుకు అన్నయ్య.
గోడ మీద దూలమూలే అన్నయ్య, నిలిచినాది ప్రజల బతుకు అన్నయ్య.
గోడ మీద దూలమూలే అన్నయ్య, నిలిపినాది ప్రజల బతుకు అన్నయ్య.
గోడ మీద దూలమూలే అన్నయ్య, నిలిచినాది ప్రజల బతుకు అన్నయ్య.
గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు రాజీవ్ ఆరోగ్య శ్రీ వచ్చేనమ్మా గుజి మల్లె పూలు.
గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు రాజీవ్ ఆరోగ్య శ్రీ వచ్చెనమ్మ గుజి మల్లె పూలు.
గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు పది లక్షలతో సాయమాయేను గుజి మల్లె పూలు.
గుజి మల్లె పూలు గుజి మల్లె పూలు రాజీవ్ ఆరోగ్య శ్రీ వచ్చెనమ్మ గుజి మల్లె పూలు.
ఆ పది లక్షలతోని ఆ ప్రైవేటు దవాఖానలో మనకు గుండె జబ్బైనా మనకు క్యాన్సర్ వచ్చినా గానీ ఎంత పెద్ద రోగమైనా అన్నలో మన బతుకులే మారే రోజులే వచ్చినాయమ్మా, మన బాధలే తీరే రాజ్యమే వచ్చినదమ్మా, మన బాధలే తీరే రాజ్యమే వచ్చినదమ్మా, మన బాధలే తీరే రాజ్యమే వచ్చినదమ్మా. అన్నలో మన కన్నీరు తుడిచే రాజ్యమే వచ్చినదమ్మా, మన కష్టాలు తీర్చే రాజ్యమే వచ్చినదమ్మా, మన కష్టాలు తీర్చే రాజ్యమే వచ్చినదమ్మా.
పేదోళ్ళ బతుకుల్లో వెలిగేటి నవ్వు,
మన పల్లె పొత్తిళ్ళ మందార పువ్వు, పేదోళ్ళ బతుకుల్లో వెలిగేటి నవ్వు,
పేదోళ్ళ బతుకుల్లో వెలిగేటి నవ్వు, పేదోళ్ళ బతుకుల్లో వెలిగేటి నవ్వు.
ప్రజారాజ్యము మనకు రానే వచ్చిందో, ప్రజా ప్రభుత్వం అదిగో రానే వచ్చిందో, ప్రజల పక్షమై ఎప్పుడు నిలిచే ఉన్నాదో,
ప్రజల పక్షమై ఎప్పుడు నిలిచే ఉన్నాదో, ప్రజల పక్షమై నిలిచే ఉన్నాదో.
సామాజిక న్యాయమే తన ధ్యేయము అన్నది జ్యోతిబా పూలే పేరు, ప్రగతి పదం పెట్టి ప్రగతి వైపు నడిపించే, ప్రగతి వైపు నడిపించే, ప్రగతి వైపు నడిపించే, ప్రజలందరూ కలిసి సంతోషంగా ఉండాలని ప్రజల పక్షమై నిలిచే ప్రజా ప్రజల పక్షమై నిలిచే మన ప్రజా ప్రభుత్వం. మన పల్లె పొత్తిళ్ళ మందార పువ్వు, పేదోళ్ళ హృదయాన వెలిగేటి నవ్వు,
పేదోళ్ళ హృదయాన వెలిగేటి
రెండో మాయన్న, రెండో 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 మాయన్న,
మాయన్న, రెండో రెండో మాయన్న.
పథకాలు మనకు అందించేనమ్మా, పథకాలు మనకు అందించేనమ్మా,
పథకాలు మనకు అందించేరమ్మా, పథకాలు మనకు అందించేరమ్మా.
నేటితోటే ఏడాది ప్రగతిని సాధించి ఇంకా నాలుగేళ్ల సంవత్సరం మనకున్నది. ఆ నాలుగేళ్లలో కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఈ ప్రజా ప్రభుత్వం అందించే ఆరు గ్యారంటీలను పొందాలని తెలియజేస్తున్నాము. వచ్చిందో వచ్చింది ప్రజాపాలన, వచ్చిందో
వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చింది,
వచ్చిందో వచ్చింది ప్రజాపాలన, వచ్చిందో
వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చింది.
తెస్తుందో తెస్తుంది మన పల్లెకు వెలుగులు తెస్తుందో. పోరులో ఒరిగిన అమరవీరుల త్యాగాలను నెమరేసుకొని, పోరులో ఒరిగిన అమరవీరుల త్యాగాలను నెమరేసుకొని,
త్యాగాలను నెమరేసుకొని, త్యాగాలను నెమరేసుకొని,
సామాజిక న్యాయము కొరకు సైరణ యోధుడు మాయన్న, యుద్ధ వీరుడు గద్దరన్నను నిండుగా మదిలో తలుసుకొని,
తెలుసుకొని, నిండుగా మదిలో తలుసుకొని,
వచ్చిందో వచ్చింది ప్రజాపాలన, వచ్చిందో
వచ్చిందో వచ్చింది ప్రజాపాలన వచ్చింది,
వచ్చిందో వచ్చింది
ప్రజాపాలన వచ్చింది,
తెస్తుందో తెస్తుంది
ప్రజాపాలన తెస్తుంది,
మన పల్లెకు వెలుగులు తెస్తుంది, మన పల్లెకు వెలుగులు తెస్తుంది, మన పల్లెకు వెలుగులు తెస్తుంది.
కాబట్టి ప్రజలందరూ అందరూ గమనించాలి, ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ప్రజల వద్దకు తీసుకొచ్చిన ప్రభుత్వ పాలన, ప్రజాపాలన ఇది. ఇంకా ముందు ముందు కూడా అనేక పథకాలు ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఆ దిశగా అడుగులు వేస్తుంది. సంవత్సర కాలం లోపల దాదాపు ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలతో పాటుగా నిరుద్యోగ సమస్య కొంతవరకు తీరింది. నిరుద్యోగులు చాలా మంది బీఈడీలు చేసి, పీజీలు చేసి ప్రైవేట్ కంపెనీలో అక్కడ ఇక్కడ పనులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హులైన వాళ్ళు, అత్యధిక మెరిట్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ దాదాపుగా చాలా మందికి ఈ ఏడాది కాలం లోపల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది ప్రభుత్వం. యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా అర్హులైన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగ సమస్యతో ఉన్న వాళ్ళందరి కోసం ఆలోచించి ఇంకా లక్ష ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేసి అడుగులు ముందుకేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం ప్రజలతోటి మమేకమై ప్రజలతోటి ఉంటూ ప్రజలందరి యొక్క బాగోగులు చూస్తూ వాళ్ళకు ఏం కావాలి, వాళ్ళ జీవితం లోపల ఎట్లా మార్పు రావాలి, వాళ్ళందరూ ఎలా బాగుపడాలనే దిశగా అడుగులు వేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజాపాలనలో భాగంగా ఏడాది కాలం పూర్తయిన సందర్భం లోపల ప్రజా విజయోత్సవాలనే కార్యక్రమాన్ని మనకు నిర్వహించి ప్రజల లోపల ఉన్న అపోహలు తొలగించడానికి ఆరు గ్యారంటీ పథకాల గురించి వివరణ వివరించి చెప్పడానికి ప్రభుత్వం మమ్మల్ని ఇక్కడికి పంపించింది. దీనికి సహకరించిన మన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి మరియు పంచాయతీ సిబ్బందికి, రైతన్నలకు, అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు, నిన్న తల్లులకు, బాబులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
కార్యక్రమానికి హాజరైన పిసిఎస్ వైస్ చైర్మన్ మా తోటి కళాకారులు భక్తుల నరేష్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
కొంతమంది ఏజెంట్ చేతిలో మోసపోయి అక్కడ పని దొరకక, తిండి లేక తిప్పలు తిప్పలు పడుతూ, వాస్తవంగా పని లేక డబ్బు రాక చితికిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, చీకటి నిండిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటికీ కూడా చీకటి లోపల మగ్గుతున్న కుటుంబాలు, గల్ఫ్ బాధితులందరి కోసం ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తుంది. మూడు రోజుల కిందనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు వేములవాడ రావడం జరిగింది. ఈ పథకాన్ని అమలు చేసిండు. ఏవైతే గల్ఫ్ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇస్తారు. ఈ ఐదు లక్షల రూపాయలతోటి ఆ పేద కుటుంబం లోపల కొత్త వెలుగు, అంటే ఏదైనా షాపో కానీ కిరాణమో కానీ లేకపోతే ఒక ఆ ఐదు లక్షలతోటి ఏదైనా పని చేసుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి వీలుగా గల్ఫ్ బాధిత కుటుంబాలందరికీ ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది. వాళ్ళకి తర్వాత సరైన ప్రోత్సాహం లేక ఇంటి పట్టునే ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వాళ్ళ ఆటల లోపల మెరుగుగా మెరుగై ఇంకా తీర్చిదిద్దబడి వాళ్ళు గొప్పగా ఎదగాలి, వాళ్ళు జాతీయ స్థాయి అంతర్జాతీయ స్థాయిలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో క్రీడా యూనివర్సిటీ కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. వాళ్ళందరినీ ఆటల లోపల ప్రోత్సహించి వాళ్ళను వాళ్ళకు ఇంకా కొత్త జీవితాన్ని ప్రసాదించి ఆటల లోపల తర్ఫీదునిచ్చి వాళ్ళందరినీ గొప్ప స్థాయిలో నిలబెట్టే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చేరువయ్యే పథకం, ప్రజలకు అవసరమయ్యే పథకాలన్నీ ఇన్ని పథకాలు తీసుకొచ్చింది. ఇంకా మునుముందు కూడా కొత్త కొత్త పథకాలు తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో, ప్రజల లోపల ఉన్న అపోహలన్నీ తెల తొలగ తొలగిపోవాలనే ఉద్దేశంతో ప్రజా విజయోత్సవాల కార్యక్రమం అనేది ఇక్కడ నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క పథకం అనేది వాళ్లకు ఇవ్వాల్సిన బాధ్యత ఎంత ఉందో తీసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సమగ్ర కుటుంబ సర్వే జరుగుతుంది. జరిగి సర్వే జరిగినప్పుడు మనం అధికారులకు సహకరించాలి. వాళ్ళు అడిగిన ప్రతి వివరాలు మనం తెలియజెప్పాలి. మన కులం అడుగుతారు, మనకు ఆధార్ కార్డు ఉందా అడుగుతారు, మనకు బ్యాంక్ ఉందా అడుగుతారు, బ్యాంకు బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అడుగుతారు, మనకి ఏదైనా రిజర్వేషన్ వచ్చిందా అడుగుతారు, ప్రభుత్వం నుంచి ఏదైనా పథకాలు వచ్చినాయా లేదా అడుగుతారు. ఇవన్నీ వివరాలు ఖచ్చితంగా తెలియజెప్పాలి. తెలియజెప్పి మనకు రావాల్సిన పథకం ఏదైతుందో ప్రభుత్వం నుంచి మనం లబ్ధిదారులమైతే, అర్హులమైతే ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధిని ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద అని చెప్పి తెలియజేస్తూ మిత్రుడు రాజేంద్ర గలం లోపల ఒక మంచి పాట విందాం.
బతుకులు మార్చి నింగికి ఎగసింది. సాగల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
పల్లె పల్లెలా గల్లి గల్లిలా జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికెగసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికెగసింది.
మహాలక్ష్మి పథకముతోని మహిళల మనసే దోచుకుందిరా,
మహిళల మనసే దోచుకుందిరా, మహిళల మనసే దోచుకుందిరా.
గృహజ్యోతి పథకముతోని గుండెల బాధే తీర్చివేసరా, చేయూతిచ్చి చెరిగిపోని బంధమోలే తోడు నిలిచెరా. బల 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 మచ్చలేని పాలనతో స్వచ్ఛమైన లాలనతో, మచ్చలేని పాలనతో స్వచ్ఛమైన లాలనతో బల బల పల్లె పల్లెలో తల్లిలో దాయంది పేదందాయగింది బీద బతుకులు మార్చి నింగికి ఎగిసింది. అభయహస్తమే అందించదిగో ఆరు గ్యారంటీలు తెచ్చి. పల్లెల నుండి పట్టణాలకు పాలనతోనే మార్పు తెచ్చినా. బల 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 ఇందిరమ్మ రాజ్యములో అరే కట్టుతున్న తెలంగాణలో, ఆ ఇందిరమ్మ రాజ్యములో తెచ్చుకున్న తెలంగాణలో, ఆహా పల్లె పల్లెలో తల్లి తల్లిలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, వీర సాధన బతుకులు మార్చి ఇంటికి ఎగిసింది. రైతుకు ఇకపై అప్పుల భారం తీర్చాలంటూ ముందు నిలిచెరా. రైతు రాజ్యమే తేవాలంటూ రుణమాఫీనే చేయ కదిలరా. భావన దోషం ఉండొద్దంటూ రైతు భరోసా ముందుకొచ్చరా. బల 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 ఎకరాకు పదిహేను వేలనే రెండు లక్షల రుణమాఫీ, ఎకరాకు పదిహేను వేలనే రెండు లక్షల రుణమాఫీ. పల్లె పల్లెలో తల్లి తల్లిలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి ఇంటికి ఎగిసింది. వంటల కోసం గంటల తరబడి ఇళ్ళపై కష్టం వద్దని ఐదు వందల సిలిండర్ ఇచ్చి అవ్వల వంటకు ఆసరయ్యరా.
వడ్డీ లేని రుణములు ఇచ్చి పిల్లల కోరికలు వెలుగు నింపెరా. పేదల పాలన ఇదేరా, అడుగుల బాటలు ఇవేరా, పేదల పాలన ఇదేరా, అడుగుల బాటలు ఇవేరా. పల్లి పల్లిలో పల్లి పల్లిలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, వీర సాధనల బతుకులు మార్చి నింగికి ఎగిసింది. వీర సాధనల బతుకులు మార్చి నింగికి ఎగిసింది. వీర సాధనల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.